శృతి హాసన్ సంక్రాంతికి ఇద్దరు పెద్ద హీరోలతో కలిసి దండెత్తుతోంది. రెండు సినిమాల్లో ఏది హిట్ అయినా తను పండగ చేసుకుంటుంది. ఇక రెండు హిట్ అయితే డబుల్ ధమాకానే. అయితే ఈ వీక్ ఇలాంటి ధమాకా లెక్కలన్నీ మార్చేస్తున్నాయి మరో రెండు తమిళ మూవీలు. సో వచ్చే వారం శృతి రష్మికల్లో ఎవరి శృతి ఎక్కువ వినిపించబోతోంది?
శృతి హాసన్ సంక్రాంతికి ఒకేసారి డబుల్ అటాక్కి సిద్ధమైంది. చిరుతో వాల్తేరు వీరయ్య అంటూ మాస్ మూవీతో దండెత్తబోతోంది. ఆల్మోస్ట్ హిట్ అని ముందే కన్ఫర్మ్ చేసుకుంది. ఇక ఇదే పొంగల్ కి వాల్తేరు వీరయ్య రిలీజ్ కు ఒక్కరోజు ముందు వీరసింహారెడ్డి వస్తోంది. ఇందులో కూడా హీరోయిన్ శృతి హాసనే. రెండు మూవీల పాటలు తూటాలా పేలాయి. మాస్ ఫ్లేవర్ వసూళ్ల ఫీవర్ ని పెంచేస్తోంది. ఇంకో అప్డేట్ ఏంటంటే తమిళ మూవీలు వారసుడు, తెగింపు మూవీలు ఒక్క అడుగు వెనక్కి వేయటంతో లెక్కలు మారాయి. చిరు, బాలయ్య ఇద్దరి సినిమాల్లో ఏ ఒక్కటి బ్లాక్ బస్టర్ అయినా శృతి హాసన్ సీనే మారిపోతుంది. ఎలాగూ దసరాకు సలార్ ఉంది. సో ఏడాదంతా బాక్సాఫీసులో శృతిలయే. కాకపోతే సంక్రాంతికి రెండు హిట్లు పడితే ఈ ఏడాది 3 బ్లాక్ బస్టర్లతో దుమ్ము దులిపిన లేడీగా శృతి పెంచేలా ఉంది. ఈ పొంగల్కి శృతితో పాటు పోటీలో మతి పోగొట్టేందుకొస్తోంది రష్మిక. ఈ మూవీ వచ్చాక మళ్ళీ తన సందడి కనిపించాలంటే డిసెంబర్లో విడుదలయ్యే పుష్ప 2 వరకు వేచి ఉండాల్సింది. సో అప్పటి వరకు రష్మిక గుర్తుండాలంటే వారసుడు బాక్సాఫీసుల్లో వసూళ్ల దాడి చేయాల్సిందే. ఇక తెగింపు మూవీ వారసుడికి పోటీ ఇచ్చేలా ఉంది. ఇది కూడా ట్రైలర్ రూపంలో తమిళ ఆడియన్స్ నే కాదు, తెలుగు జనాలను కూడా ఆకట్టుకుంటోంది.